Hi, welcome back to my channel. ఈరోజు కథ కల్యాణం కమనీయం 15వ భాగాన్ని వినేద్దాం. అరుణ్ అమ్ముకి అంత దగ్గరగా ఉండడం వల్ల అమ్ముకి కాస్త కొత్తగా అనిపిస్తుంది. ఇంకా కాసేపట్లో ఇద్దరి పెదాలు కలుస్తాయనగా స్పృహలోకి వచ్చిన అమ్ము అరుణ్ని కాస్త దూరం నెడుతుంది. అరుణ్కి తనని ఎవరో నెట్టుతున్నట్టు అనిపించి కళ్ళు తెరిచి చూస్తాడు. అరుణ్ అమ్ముకి చాలా దగ్గరగా ఉన్నాడు. అప్పుడు గమనించుకున్నారు ఇద్దరు వారు ఉన్న పొజిషన్ని. వెంటనే అమ్ము అరుణ్ని నెట్టే ప్రయత్నం చేసింది, కానీ తను కొంచెం కూడా కదలలేదు. అమ్ము పరిస్థితి అర్థం చేసుకుని అరుణ్ని ఆమెని వదిలి అమ్మకి దూరం జరిగాడు. దూరం జరిగిన తర్వాత అమ్ము అరుణ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇద్దరి ముఖాల్లో ఏదో ఫీలింగ్. సారీ అన్నాడు అరుణ్. అమ్మో అతను సారీ చెప్పిన తర్వాత నేను కూడా సారీ అని అంది. ఇద్దరూ ఇక ఏమీ మాట్లాడుకోకుండా లోపలికి వెళ్ళారు. వాళ్ళకి తమ మనసు ఏదో చెప్తున్నా కూడా దానిని వినే పరిస్థితిలో ఇద్దరూ లేరు. అలా అమ్ము అరుణ్ ఇద్దరు బెడ్కి చెరో వైపుకి తిరిగి పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం అందరూ ఎప్పటిలానే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ రోజు అమ్ము స్కూటీ ఉండడం వల్ల తను తన స్కూటీపై వెళ్ళింది ఆఫీస్కి. ఇక అరుణ్ ఆనందరావు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిన అరుణ్ ఎవరికో ఫోన్ చేసి రంగారావు ఇదివరకు ఏం చేసేవాడు, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు, మెయిన్గా అతను కట్టే ఫ్యాక్టరీ ఉద్దేశం ఏంటి అని తెలుసుకోమని చెప్పాడు. అవతలి వాళ్ళు సరేనని చెప్పి ఫోన్ పెట్టేశారు. అమ్ము కూడా తన ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటుంది. విక్రమ్ వాళ్ళు ఇచ్చిన ఈవెంట్ గురించి కాసేపటికి శృతి కూడా వచ్చి వర్క్ చేసుకుంటుంది. ఆనందరావు గారు ఒకసారి హర్షవర్ధన్కి ఫోన్ చేయాలని అనుకుంటాడు. అనుకుని అరుణ్ చూడకూడదు అనుకుని అతని క్యాబిన్కి అటాచ్ అయి ఉన్న అతని పర్సనల్ రూమ్కి వెళ్ళి హర్షవర్ధన్ గారికి ఫోన్ చేస్తాడు. ఆయన కూడా ఆనందరావు గారి నుండి ఫోన్ రావడం చూసి లిఫ్ట్ చేసి బాగున్నారా ఆనందరావు గారు అని అడుగుతాడు. హా, నేను బాగున్నాను, మీరు అని అడుగుతాడు. నేను కూడా బాగానే ఉన్నాను, చెప్పండి ఇప్పుడు ఎందుకు నాకు ఫోన్ చేశారు అని అడిగాడు హర్షవర్ధన్. హా, అసలు నేను ఫోన్ చేసిన విషయం ఏమిటి అంటే అరుణ్ బెంగళూరు వచ్చినప్పుడు మిమ్మల్ని కలిశాడంట కదా. అవును ఆనందరావు గారు, అరుణ్ నన్ను కలిసి రంగారావు గురించి కూడా అడిగాడు. కానీ నేను అతని విషయంలో ఏదైనా చేయాలి అని అనుకుంటే ఒకసారి మిమ్మల్ని అడగమని చెప్పాను అని అంటాడు. సరే, మీరు అరుణ్కి అన్ని విషయాలు చెప్పారా? అన్నీ అంటే వాళ్ళ యాక్సిడెంట్ గురించి, అరుణ్ మరణం గురించి, ఆ తర్వాత సాగర్ అరుణ్గా మారడం గురించి మాత్రమే చెప్పాను ఆనందరావు గారు. అంతే చెప్పారు కదా, ఆ యాక్సిడెంట్ చేయించింది ఆ రంగారావు అన్న విషయం చెప్పలేదు కదా? లేదు, ఆ విషయం చెప్పలేదు. చెప్తే ఏం జరుగుతుందో నాకు తెలియదా? ఒక్క ఆ విషయం చెప్పలేదు. ఇతడు అతను కట్టే ఫ్యాక్టరీ గురించి అడిగాడు, దాని గురించి మాత్రం చెప్పాను. ఇంకా అంతకు మించి నేను ఏ విషయం చెప్పలేదు అని హర్షవర్ధన్ చెప్పాడు. మళ్ళీ అతనే ఎందుకు ఇంతగా అడుగుతున్నారు, ఏమైనా ప్రాబ్లం అయిందా అని అడుగుతాడు. లేదు అని మొన్న రంగారావు వాళ్ళ ఆఫీస్కి రావడం, వచ్చిన తర్వాత అరుణ్ బ్రతికే ఉన్నాడు, కానీ వాడు అరుణ్ కాదు సాగర్ అని, అతనికి ప్లాస్టిక్ సర్జరీ చేయించామని అని అతను తెలుసుకోవడం, అదే విషయాన్ని ఆనందరావుకి చెప్పడం అంతా హర్షవర్ధన్కి చెప్తాడు. అంతేకాక నీ కొడుకు కాని కొడుకు మళ్ళీ నా విషయాల్లో కలుగ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా నువ్వు ఎలాగైతే ఆ ల్యాండ్ గురించి మర్చిపోయావో అతన్ని కూడా మర్చిపోనమని చెప్తావు, నీకు తెలుసు, చెప్పకపోతే నేనేం చేస్తాను అని ఆనందరావుకి వార్నింగ్ ఇవ్వడం హర్షవర్ధన్కి చెప్తారు ఆనందరావు గారు.
ఏంటి ఆ రంగారావుకి తెలిసిపోయిందా, కానీ ఎలా అని అడుగుతాడు. నాకు తెలియదు హర్షవర్ధన్ గారు, అతను ఆఫీస్కి వచ్చి చెప్పేంత వరకు. సరే ఆనందరావు గారు, మీరు అరుణ్ కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక్కడ ఆనందరావు గారు తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అరుణ్ కూడా జయరావు కంపెనీకి వెళ్ళి ఇచ్చిన ప్రాజెక్ట్ని 2 రోజుల్లో కంప్లీట్ చేసి వాళ్ళకి అప్పగించాలని ఫాస్ట్గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అలా రోజు అందరూ కూడా వారి వారి పనుల్లో బిజీ బిజీగా గడిపేశారు. మరుసటి రోజు అరుణ్ తను జయరావు వాళ్ళ ప్రాజెక్ట్ని దాదాపుగా కంప్లీట్ చేశాడు. ఈవినింగ్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలని కూడా డిసైడ్ అయ్యాడు. అతను అనుకున్నట్లుగానే వాళ్ళకి అప్పగించాడు అతను కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్. అమ్ముకి శృతికి కూడా ఆ రోజు విక్రమ్ వాళ్ళు ఇచ్చిన ఈవెంట్ కాంట్రాక్ట్ ఆ రోజే ఉండడంతో వాళ్ళు ఈవెంట్ జరిగే ప్లేస్కి వెళ్ళి అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటూ ఉన్నారు. అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. అవి అన్నీ విక్రమ్కి నచ్చాయి. అమ్ము వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసి అక్కడే ఉన్నారు. విక్రమ్ అమృత వాళ్ళని పిలవమని మేనేజర్కి చెప్పాడు. అతను వెళ్ళి అమృత వాళ్ళని పిలిచాడు. అమ్ము శృతి ఇద్దరు విక్రమ్ క్యాబిన్కి వెళ్ళారు. అతను వీళ్ళ ఇద్దరిని కూర్చోమని చాలా బాగా అరేంజ్ చేశారు అమృత అని అంటాడు. ఓకే, మాకు పార్టీ ఇంకో గంటలో స్టార్ట్ చేస్తాం, నైట్ అన్నీ మేము చూసుకుంటాం, మీరు అన్నీ మాకు అప్పగించి వెళ్ళండి అంటారు. దాంతో శృతి, అదేంటి సార్ పార్టీ అయ్యే వరకు కదా కాంట్రాక్ట్, కానీ ఎందుకు అని అడుగుతుంది. అవును నిజమే, పార్టీ అయ్యేంత వరకు, కానీ చాలా లేట్ అవుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని వాళ్ళకి బ్యాలెన్స్ అమౌంట్ కోసం మరో చెక్ ఇస్తాడు. అది తీసుకుని అమృత శృతి, ఓకే సార్ మేమన్నీ మీకు అప్పగించి వెళ్తాం అని చెప్పి ఆ రూమ్ నుండి బయటికి వస్తారు. అప్పటికే సాయంత్రం 6 అవుతుంది. అమృత శృతి అక్కడ అన్నీ చెప్పేసరికి మరో గంట అవుతుంది. ఇద్దరు అమ్ము స్కూటీపై వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ నుండి వాళ్ళు ఒక అరగంట అన్నీ క్లియర్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు. అమృత వాళ్ళు ఈవెంట్ వెళ్ళిపోవడం చూస్తాడు. దిలీప్ విక్రమ్ దగ్గరికి వచ్చి, ఎందుకు విక్రమ్ ఈవెంట్ వాళ్ళని పంపించావు, పార్టీ అయ్యే వరకు ఉండాలి కదా అంటాడు. ఉండాలి కానీ అంకుల్ ఫోన్ చేసి అక్కడ బయట వాళ్ళు ఎవరు ఉండకూడదు అని చెప్పాడు, అందుకే వాళ్ళకి అమౌంట్ సెటిల్ చేసి పంపించేసింది. సరే అవును, గెస్ట్ రావడానికి ఇంకా 2 గంటల టైం ఉంది కదా, ఆలోపు మనం ఆ అగ్రిమెంట్ రెడీ చేద్దాంపా అని విక్రమ్ దిలీప్ని తీసుకుని వెళ్తాడు. వాళ్ళిద్దరూ ఏవో అగ్రిమెంట్ రెడీ చేసుకుంటారు. వాళ్ళు అది రెడీ చేసి రంగారావుకి ఫోన్ చేస్తారు. అతను బెంగళూరు నుండి హైదరాబాద్కి ఫ్లైట్లో రావడం వల్ల అతని ఫోన్ ఆఫ్ చేసి పెడతాడు. అరే అంకుల్ వచ్చి ఉంటారు పదా, మనం ఎయిర్పోర్ట్కి వెళ్దాం అని విక్రమ్ అంటే, డాడీని మనం తీసుకురావడానికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఆయనే వస్తానని చెప్పారు, మనల్ని మాత్రం ఇక్కడ అన్నీ చాలా జాగ్రత్తగా చూడమని చెప్పారు, పదా చూద్దాం అని అరేంజ్మెంట్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటారు. అరేంజ్మెంట్స్ అన్నీ ఒకసారి రీచెక్ చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని రంగారావు కోసం చూస్తూ ఉంటారు. ఇక్కడ అమ్ము ఇంటికి వెళ్ళిపోతుంది. అలాగే అరుణ్ కూడా ఇంటికి వస్తాడు. వచ్చి వాళ్ళు డిన్నర్ చేశాక వెళ్ళి పడుకుంటారు. విక్రమ్ దిలీప్ ఎదురు చూస్తూ ఉండగా రంగారావు అతనితో పాటు అతనికి కావాల్సిన గెస్ట్లను తీసుకుని వస్తాడు. వాళ్ళు రావడం గమనించిన విక్రమ్ దిలీప్ వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకుని వాళ్ళకి పార్టీ ఇచ్చి వాళ్ళతో రంగారావు గారు మాట్లాడుతూ ఉంటే విక్రమ్ దిలీప్ వాళ్ళకి కావాల్సినవి అందిస్తూ ఉన్నారు. రంగారావు చెప్పడం అయిన తర్వాత విక్రమ్ దిలీప్ రెడీ చేసిన అగ్రిమెంట్ పేపర్స్ని వాళ్ళకి అందిస్తారు.
వాళ్ళు వాటిని చదివిన తర్వాత మేము ఒకసారి ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్ చూడాలి అని అంటారు. రంగారావు వాళ్ళతో సరే రేపు తీసుకువెళ్తాను అని చెప్తాడు. వాళ్ళు కూడా ఓకే అని ఆ నైట్ అంతా వాళ్ళ బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు రంగారావు వాళ్ళని బెంగళూరుకు తీసుకువెళ్ళి ఫ్యాక్టరీ చూపిస్తాడు. వాళ్ళు అది చూసిన వాళ్ళకి అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అనిపించాక అగ్రిమెంట్ సైన్ చేస్తారు. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రంగారావు వాళ్ళు చెప్పినట్టుగా చేస్తూ ఉన్నాడు. విక్రమ్, దిలీప్ కూడా అతనితో పాటే వచ్చారు. వచ్చిన వాళ్ళు వెళ్ళాక విక్రమ్ని హైదరాబాద్ పంపించి దిలీప్ని ఇక్కడే అతను చెప్పిన వర్క్ చేసి అక్కడికి వెళ్ళమని చెప్పాడు. అమ్ము, అరుణ్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక అమ్ము సాగర్ గురించిన ఆలోచనలు మానేసి తన వర్క్లో బిజీ అవుతుంది. అరుణ్ కూడా అతని ఆఫీస్కి ఇంకా ముందుకు తీసుకువెళ్తాడు. అలా రోజులు గడిచిపోతాయి. 6 నెలల తర్వాత అమ్ము పూర్తిగా సాగర్ ఆలోచనల నుండి బయటికి వచ్చింది. కానీ తను అరుణ్కి సాగర్ గురించి చెప్పి అతనికి దగ్గర అవ్వాలి అనుకుంది. కానీ అతనికి ఇక ఎలా చెప్పాలని తనలో తానే సతమతమవుతూ ఉంది. అరుణ్ కూడా అమ్ము ఇంకా నాకు దగ్గర కాలేదు అంటే ఇంకా కూడా తన మనసులో సాగర్ గురించి ఆలోచిస్తూ ఉందా, నేను తనకి నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. అరుణ్ ఒకరోజు ఆఫీస్లో ఉన్నప్పుడు అతనికి హర్షవర్ధన్ గారు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత అతను చెప్పిన విషయం విన్న అరుణ్, వాట్, అది నిజమా అని అడుగుతాడు. నేను 1కి 2 సార్లు చెక్ చేసుకుని అది నిజమే అని తెలుసుకున్న తర్వాత నేను నీకు చెప్పాను. అరుణ్ ఫోన్ పెట్టేసి ఆలోచనలో పడతాడు. రంగారావు కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేస్తాడు. మళ్ళీ అతనికి వాళ్ళ ఇన్వెస్టర్స్ ఒకసారి వచ్చి చూసుకున్నాక ఫర్దర్గా స్టెప్ చేయాలి కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత అని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు. వాళ్ళు కూడా సరే మేము ఒకసారి వచ్చి చూశాక అప్పుడు ఇంప్లిమెంట్ చేద్దురు కానీ అని చెప్తారు. వాళ్ళు వచ్చినా కూడా డైరెక్ట్గా బెంగళూరుకి వస్తే ప్రాబ్లం అవుతుంది కనుక వాళ్ళు ముందుగా హైదరాబాద్కి వచ్చి ఇక్కడికి వస్తారు అని రంగారావు దిలీప్ని పిలిచి వాళ్ళ కోసం పార్టీ అరేంజ్ చేయాలి, అది కూడా హైదరాబాద్లో అని చెప్తాడు. సరే డాడీ, నేను విక్రమ్కి చెప్తాను అని అంటాడు. లేదు దిలీప్, నువ్వు కూడా అక్కడే ఉండి చూసుకో, మునుపటి కంటే ఈసారి ఏర్పాట్లు కాస్త ఎక్కువగానే చేయండి, ఎందుకంటే ఈసారి బాస్ వస్తున్నారు అని చెప్తాడు. ఓకే డాడీ, నేను వెళ్ళి విక్రమ్కి చెప్పి చూసుకుంటాను. అవును, వాళ్ళని డైరెక్ట్గా ఇక్కడికే రమ్మని చెప్పొచ్చు కదా డాడీ, హైదరాబాద్కి ఎందుకు? లేదు దిలీప్, ఇప్పుడు మనం చేసే ఈ పని గురించి ఎవరికీ తెలియకూడదు. వాళ్ళని ఇక్కడికి పిలిపిస్తే ఎవరైనా చూస్తే అది మనకు ప్రమాదం. ఇందులో మన ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు. ఇక్కడ వాళ్ళు చేసే పనికి మనం కేవలం కాపలా మాత్రమే. అయినా కూడా వాళ్ళు మనకి పర్సంటేజ్ ఇస్తున్నారు అంటే అర్థం చేసుకో ఇది ఎంత కాంప్లికేటెడ్ మ్యాటర్ అని. దిలీప్, సరే డాడ్, వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు? ఇంకో 1 వీక్లో. సరే, ఈవెంట్ వాళ్ళకి చెప్పాలి కదా, అందుకే అడిగా. అలా అని దిలీప్ హైదరాబాద్కి వస్తాడు. విక్రమ్ వద్దకు విక్రమ్ చెప్పగానే అతనికి అమ్ము వాళ్ళైతే బాగా చేస్తారు, వాళ్ళు ఇదివరకు చేసిన అరేంజ్మెంట్స్ బాగున్నాయి కనుక వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారని అమ్ము వాళ్ళకే ఈ కాంట్రాక్ట్ ఇద్దామనుకుంటారు. విక్రమ్, ఈసారి మనమే వాళ్ళ ఆఫీస్కి వెళ్దాం, నాకు అటువైపు వేరే పని ఉంది, అది చూసుకుని వెళ్దాం అని చెప్పి దిలీప్ని తీసుకుని అమ్ము వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు. అమ్ము, శృతి ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. శృతి వచ్చి, అమ్ము వర్క్ అయిందా? హా అయిపోయింది అని శృతిని కూర్చోమని తను కూడా కూర్చుంటుంది. అమ్ము, నీకు ఇప్పుడే ఇదే మాట చెప్తున్నాను అని అనుకోకు. నువ్వు అరుణ్ గారికి దగ్గర వచ్చు కదా. అమ్ము సైలెంట్గా ఉంటే చెప్పు అమ్ము అనగానే, అది కాదు శృతి, నాకు అరుణ్ గారంటే ఇష్టమే, కానీ నేను తనకి సాగర్ గురించి చెప్పిన తర్వాతే ఆయనకి దగ్గర అవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మా బంధంలో న్యాయంగా ఉండాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజులుగా నేను అరుణ్ గారికి చెప్పాలి అనుకున్నా, కానీ నాకు అసలు ఆ అవకాశం కూడా దొరకడం లేదు. నేను ఆయన ముందుకి వెళ్ళి చెప్పాలి అని అనుకున్న ప్రతిసారి నేను సాగర్ గురించి చెప్పిన తర్వాత నన్ను ఆయన ఏమనుకుంటారో అని ఒక భయం ఉంది. నన్ను అర్థం చేసుకుంటారా? ఒకవేళ ఆయన నన్ను అపార్థం చేసుకోకపోతే నాకు అరుణ్ గారికి దూరంగా వెళ్ళవలసి వస్తుందేమో అని ఒక భయం ఉంది. అది నేను తట్టుకోలేను. నాకు అర్థమవుతుంది నువ్వు అరుణ్ గారిని ప్రేమిస్తున్నావు, అందుకే నీకు భయంగా ఉంది. అమ్మో, ప్రేమ ఉన్న చోటే భయం కూడా ఉంటుంది. అరుణ్ గారు నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వంటే ఆయనకి ఇష్టమే. నేను ఎలా చెప్తున్నానంటే ఈ రోజుల్లో ఏ మగాడు కానీ పెళ్ళైన భార్యకి దూరంగా ఉండడు. కానీ అరుణ్ గారు నీకు ఇష్టం లేదు అని నువ్వు చెప్పిన క్షణం నుండి ఆయన నిన్ను ఎప్పుడు కూడా ఫోర్స్ చేయలేదు. అయినా అవునా అమ్ము? అవును అంటుంది. నీ ఇష్టానికి వ్యతిరేకంగా బిహేవ్ కూడా చేయలేదు కదా? అవును. మరి అటువంటి వ్యక్తి నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటారంటావా? నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టి నీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. నువ్వు అరుణ్ గారితో ఒకసారి మాట్లాడు, ఆ తర్వాత అంతా బాగుంటుంది. నువ్వు హ్యాపీగా ఉంటే నేను సంతోషంగా ఉంటానే అని శృతి చెప్పాక శృతిని హగ్ చేసుకుని, అమ్ము thanks శృతి, నువ్వు నాకు ఫ్రెండ్గా ఉండడం I'm so lucky అంటుంది. సరే నువ్వు ఎప్పుడు చెప్పాలనుకుంటున్నావు చెప్పాలి అని ఉంది. అరుణ్ గారు నేను బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా చెప్తాను అని శృతికి చెప్తుంది. ఇక ఇద్దరు వర్క్లో పడతారు. ఇక్కడ అరుణ్ ఎవరికో ఫోన్ చేసి అతనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అడుగుతాడు. అవతలి వాళ్ళు చెప్పింది విని అరుణ్ వాళ్ళకి ఏదో చెప్తూ ఉంటాడు. శృతి అమ్ముని అరుణ్ గారిని కలవడానికి నువ్వే ఎందుకు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళకూడదు అని అంటుంది. వెళ్ళవచ్చు కానీ అని అమ్ము అనగానే, నువ్వు వెళ్ళు అమ్ము, ఇక్కడ నేను చూసుకుంటా. నువ్వు అరుణ్ గారితో నీ మనసులో ఉన్న భావాలన్నీ ఆయనతో పంచుకో, అప్పుడే మీరు దగ్గరవుతారు అని శృతి అమ్ముని అరుణ్ వాళ్ళ ఆఫీస్కి పంపిస్తుంది. అమ్ము తన స్కూటీ తీసుకుని అరుణ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతుంది. అప్పుడే అక్కడికి విక్రమ్, దిలీప్ వాళ్ళు రావడం అమ్ము గమనిస్తుంది. విక్రమ్ కార్ దిగి వచ్చి, హాయ్ అమృత గారు, ఏంటి ఎక్కడికైనా వెళ్తున్నారా? హాయ్ విక్రమ్ సార్, మీరెక్కడా అని తను అనేలోపే దిలీప్ అక్కడికి వస్తే, he is my friend Dilip అని అతన్ని పరిచయం చేశాడు. దిలీప్ కూడా హాయ్ చెప్పి రండి అని లోపలికి తీసుకువెళ్తుంది. అమ్ము లోపలికి రావడం చూసిన శృతి, ఏమైందమ్ము మళ్ళీ వెనక్కి వచ్చావు అని అమ్ము దగ్గర వస్తూ ఉంటే, రండి సార్ అని విక్రమ్ని దిలీప్ని వాళ్ళ ఆఫీస్లోకి తీసుకుని వచ్చి ఇద్దరిని కూర్చోమంటుంది. వాళ్ళని చూసిన శృతి కూడా హాయ్ సార్ అని విష్ చేస్తుంది. వాళ్ళు కూడా బదులుగా నవ్వుతారు. విక్రమ్ దిలీప్ కూర్చున్న తర్వాత అమృత చెప్పండి సార్ అని అడుగుతుంది.
మీరు మాకు ఒక ఈవెంట్ అరేంజ్మెంట్స్ చేయాలి అని చెప్పి అండ్ ప్లేస్ కూడా చెప్తారు. అమృత, శృతి వాళ్ళు చెప్పిన విధంగా చేస్తాం సార్ అని చెప్తారు. ఓకే అయితే మేము వెళ్తామని విక్రమ్, దిలీప్ ఇద్దరు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళాక శృతి, అవును నువ్వెందుకు వచ్చావే, అరుణ్ గారి వద్దకు వెళ్తానన్నావు కదా. అవును వెళ్తానని అనుకున్నా కానీ వీళ్ళు కనిపించేసరికి వచ్చాను అని చెప్తుంది. ఎందుకే, నేను చూసుకునేదాన్ని కదా. చూసుకునేదానివే కానీ వాళ్ళు మనకి ఈవెంట్ ఇచ్చే క్లయింట్స్ కదా, అలా వెళ్ళిపోతే బాగుండదని వచ్చాను. సరే అమ్మో టైం చూడు, ఇప్పటికే ఈవినింగ్ అయింది, కనీసం ఇప్పుడైనా వెళ్ళు. అది కదే, ఎలాగో అరుణ్ గారు ఇంకాసేపట్లో ఇంటికి వెళ్తారు, అప్పుడు నేను ఆయనతో మాట్లాడతాను. సరే కానీ ఈరోజు తప్పకుండా చెప్పు అని శృతి అమ్మకు చెప్తుంది. చెప్తాను అని ఇద్దరు కాసేపు వర్క్ చేసుకుని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్ము తన రూమ్కి వెళ్తుంది. రూమ్కి వెళ్ళిన అమ్ముకి అరుణ్ ఎప్పుడు వస్తాడని అతనితో ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి గారు అమ్ముని పిలుస్తారు. ఆవిడ పిలవడంతో తేరుకొని కిందికి వచ్చి ఏంటి అత్తయ్య అని అడుగుతుంది. ఏం లేదు, వచ్చి చాలాసేపు అయింది కదా, కనీసం కాఫీ కూడా తాగకుండా అక్కడే ఉన్నావు. అది ఏం లేదు అత్తయ్య, నాకే తాగాలనిపించలేదు అని అక్కడే ఆమె దగ్గరే కూర్చుని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనందరావు గారు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చారు. కానీ అరుణ్ రాలేదు. లక్ష్మి గారు ఆనంద్ గారిని, మీరు మాత్రమే వచ్చారు, అరుణ్ ఎక్కడా అని అడుగుతుంది. అరుణ్కి వర్క్ ఉందని లేటుగా వస్తానన్నాడు అని చెప్పి రూమ్లోకి వెళ్ళాడు. ముగ్గురు కలిసి డిన్నర్ చేసి లక్ష్మి గారు ఆనందరావు గారు ఇద్దరు రూమ్కి వెళ్తారు. అమ్ముతో అరుణ్ వస్తాడు, నువ్వు వెళ్ళి పడుకో అని లక్ష్మి గారు చెప్పి వెళ్తారు. అమ్ము కూడా రూమ్కి వెళ్ళి అరుణ్ కోసం చూస్తూ ఉంటుంది. చూస్తూ చూస్తూ అలాగే నిద్రపోయింది. అరుణ్ ఎప్పుడో నైట్కి ఇంటికి వచ్చి చూసేసరికి అమ్ము అరుణ్ కోసం వెయిట్ చేస్తూ సోఫాలో నిద్రపోయింది. అరుణ్ వచ్చి అమ్ముని చూశాడు. పాపం నా కోసం వెయిట్ చేస్తూ అలాగే ఇక్కడే పడుకున్నట్టుంది అని అమ్ముని చూస్తూ ఆమె నుదుటిపైన ముద్దు పెట్టుకుని తనని ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టాడు. తనని పడుకోబెట్టిన తర్వాత అమ్ముని చూస్తూ, అమ్మో నువ్వు ఇంకా సాగర్ని మర్చిపోలేదు అని నాకు అర్థమవుతుంది, కానీ నీకు నువ్వుగా చెప్పే వరకు నేనే సాగర్ అనే విషయాన్ని నీకు చెప్పను అని అనుకుని గుడ్ నైట్ అని చెప్పి తను కూడా పడుకుంటాడు. మార్నింగ్ లేచిన అమ్మకి తన బెడ్ పైన ఉండడం చూసి, నైట్ నేను సోఫాలో కదా ఉన్నాను, ఎక్కడికి ఎలా వచ్చాను అని పక్కకు తిరిగి చూసేసరికి తనకు అరుణ్ కనిపిస్తాడు. అరుణ్ని ఈయనే పడుకోబెట్టి ఉంటాడు అని అనుకుని లేచి ఫ్రెష్ అయి కిందికి వెళ్ళింది. కిందికి వెళ్ళి కిచెన్లో జయమ్మకి హెల్ప్ చేస్తోంది. అరుణ్ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి కిందికి వచ్చాడు. కిందికి వచ్చిన అరుణ్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళడానికి అని లేవగానే అమ్ము అరుణ్ని పిలిచి నేను మీతో మాట్లాడాలి అని అంటుంది. చెప్పమ్ము అని అనగానే అది అని తను అంటూ ఉండగానే లక్ష్మి గారు అప్పుడే బయటికి వస్తూ ఉంటారు. ఆవిడని చూసి అమ్ము అరుణ్తో ఈవినింగ్ చెప్తానని అనగానే హే ఇప్పుడు ఏమైంది అని చూసేసరికి అక్కడ లక్ష్మి గారు కనిపించారు. సరే అమ్ము, నేను నిన్ను పికప్ చేసుకుంటాను అమ్ము, వచ్చేటప్పుడు నువ్వు చెప్పాలి అనుకుంది చెప్పు అని చెప్పి అరుణ్ వెళ్ళిపోతాడు. అరుణ్ వెళ్ళిన తర్వాత అమ్ము ఈవినింగ్ ఎలాగో అరుణ్ గారు పిక్ చేసుకుంటారన్నారని తను క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి వెళ్తుంది.
అమ్ము తను వెళ్ళేసరికి తనకి అక్కడ శేఖర్ కనిపిస్తాడు. అతన్ని చూసి హే శేఖర్, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. దానికి అతను అది అది అని అంటూ ఉంటాడు. శృతి కూడా అక్కడే ఉండడంతో ఏంటి నువ్వు ఇంత త్వరగా వచ్చావు అని అడుగుతుంది. దానికి శృతి అమ్ముని చూస్తూ నవ్వి అది అని అంటుంది. ఇక శేఖర్ అది అమృత అసలు విషయం ఏంటంటే అని చెప్పబోతుండగా శేఖర్ నువ్వు వెళ్ళు నేను చెప్తాను అని తనని పంపించేసింది. అమ్మకు కాస్త అర్థమైంది. కానీ శృతి ఏం చెప్తుందా అని ఏంటి శేఖర్ ఎందుకు వచ్చాడు అని అడుగుతుంది. అది నేను అని అలాగే సాగదీస్తుంది. అమ్మో ఇక శృతి చెప్పలేదా, చెప్పేలా లేదనుకుని నువ్వు శేఖర్ లవ్ చేసుకుంటున్నారా అని అడుగుతుంది. అవును, కానీ నీకెలా? నువ్వు శేఖర్ని ఇక్కడ నుండి వెళ్ళి నేను చెప్తాను తనకి అన్నప్పుడే అర్థమైంది. కానీ నీకు ఎలా శేఖర్తో అదా శేఖర్ సాగర్ గురించి తెలుసుకోవాలని శేఖర్ ఫోన్ చేసేదాన్ని కదా. అలా మెల్లగా అతనిలో ఉన్న పరిచయం కాస్త ఎక్కువై ఇప్పుడు ప్రేమగా మారింది. కానీ శృతి నువ్వు మాత్రం నాలాగా కాకుండా నీ ప్రేమ ఎంతవరకు నిజం అన్నది తెలుసుకో ఆ తర్వాతే అని తను ముగించకముందే అవునమ్ము నువ్వనేది నిజమే, కానీ నాకు శేఖర్ పైన ఇక మంచి ఒపీనియన్ వచ్చాకే అతన్ని ప్రేమించడం ఒప్పుకున్నాను. సాగర్ గురించి వెతకడంలో అతను మనకి చాలా హెల్ప్ చేశాడు. చివరికి సాగర్ ఎక్కడ ఉన్నది కూడా తెలియకపోవడంతో అతని గురించి ఆలోచించి నువ్వు ఎక్కడ నీ లైఫ్ని వృధా చేసుకుంటావు అని మీ నాన్న తీసుకొచ్చిన సంబంధం చేసుకోమని నీకు చెప్పమని చెప్పింది శేఖరే. అందుకే నేను నిన్ను పెళ్ళికి ఒప్పించాను అని చెప్తుంది. అమ్ము కూడా ఆ టాపిక్ వదిలేసి సరే శృతి అని ఆ రోజు చేయవలసిన వర్క్ చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి శృతి అమ్ము దగ్గరికి వెళ్ళి అవును నువ్వు నిన్న అరుణ్ గారితో మాట్లాడావా? లేదే, ఆయన నైట్ లేట్గా వచ్చారు, నేను అప్పటికే పడుకున్నాను, మార్నింగ్ చెప్దామనుకుంటే వీలు కాలేదు, ఈరోజు ఈవినింగ్ చెప్తాను అని శృతికి చెప్తుంది. ఇక ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. అరుణ్ గారే వచ్చి నన్ను పిక్ చేసుకుంటారని చెప్పారు, ఈరోజు తప్పకుండా చెప్పేస్తాను అని అనుకుంటూ ఉంటుంది అమ్ము. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.